అందరికీ నమస్కారం. మీకోసం ఈ ఐదో ఆణిముత్యం సిద్ధంగా ఉంది, చూసేయండి. పాట అసలు ఎలా రాస్తావు డియా నువ్వు?
పాట అంటే కథ చెప్పిన తర్వాత, సందర్భం చెప్పిన తర్వాత, ఈ సందర్భంలో ఇది రావాలని చెప్తారు. అప్పుడు ఒక రకంగా దాంట్లోకి మనం లీనమైపోయి ఆ పాత్ర స్వభావాన్ని, మనస్తత్వాన్ని అర్థం చేసుకుని రాస్తాను. మాటలు చెప్పలేని చోట పాట పుడుతుంది. మాట ముగిసిన చోట పాట మొదలవుతుంది. పాట పుట్టిన చోట మనసు బాట ఎదురవుతుంది. మనసులోకి వెళ్ళిన పాట తనువంతా వెలిగిస్తుంది. తనువులోని ప్రతి అణువుని మనసులాగా మార్చేస్తుంది.
అబ్బా అబ్బా.
బోస్ గారు, గంగోత్రి సినిమాలో నుండి గంగా అనే సాంగ్ పాడరా అండి మాకు.
ఫుల్ సాంగ్ పాడండి ప్లీజ్.
గంగా గంగా నిజంగా నువ్వే నాలో సగభాగంగా, నీ ఉరుకులే రాగంగా, నా గుండెల మోగంగా, సరిగమలై సాగంగా, మధురిమలో మునగంగా. నీ ఉరుకులే రాగంగా, నా గుండెలో మోగంగా, సరిగమలై సాగంగా, మధురిమలో మునగంగా. నువ్వు రాసిన జాబుల పూలు నాసిగలో జాజులు కాగా, దస్తూరి నుదుటను మెరిసే కస్తూరిగా. నీలేఖల అక్షరమాల నా మెడలో హారం కాగా, చేరాతలు నా తల రాతలు మార్చంగా. నువ్వు రాసిన ఈ ఉత్తరమే నా మనసుకు అద్దంగా, నువ్వు చేసిన ఈ సంతకమే మన ప్రేమకు పసుపు కుంకుమ అద్దంగా. గంగా నిజంగా నువ్వే నాలో సగభాగంగా, నీ ఉరుకులే రాగంగా, నా గుండెలో మోగంగా, సరిగమలై సాగంగా, మధురిమలో మునగంగా.
Okay, that's nice.